ఇక ఉద్యోగులు, పెన్షనర్ల సమస్యలు 3 నెలల్లో పరిష్కరించకుంటే ఉద్యమం చేస్తామంటున్నారు. ఇక ఏపీ జేఏసీ అమరావతి నేతలు బొప్పరాజు దామోదర్రావు. ఇక ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఉద్యోగులు, పెన్షనర్లకు ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు అమలు కాకపోవడంతో తీవ్ర ఆవేదన, అసంతృప్తి నెలకొందని ఏపీజేఏసీ అమరావతి రాష్ట్ర కార్యవర్గం పేర్కొంది. శనివారం విజయవాడ రెవెన్యూ భవన్లో చైర్మన్ బొప్పరాజు వెంకటేశ్వర్లు అధ్యక్షతన జరిగిన రాష్ట్ర కార్యవర్గ మహిళా విభాగ రాష్ట్ర కార్యవర్గం సమావేశంలో ఉద్యోగుల సమస్యలపై విస్తృత చర్చ జరిగింది. ఈ సందర్భంగా బొప్పరాజు అసోసియేషన్ సెక్రటరీ జనరల్ పల్లిశెట్టి దామోదర్రావు మాట్లాడుతూ, ఆగస్టు 20వ తారీఖున సిఎస్ ఆధ్వర్యంలో జరిగిన జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశం సంవత్సరం గడిచిన తర్వాత జరిగినప్పటికీ ఇక మంత్రివర్గంలో ఉద్యోగుల అంశాలు చర్చించకపోవటం నిరాశ కలిగిందని చెప్పారు. ఇక ఐఆర్, 11వ PRC, DA బకాయిలు, గ్రాట్యుటీ, లీవ్ ఎన్కాష్మెంటు, సర్దుబాటు లీవుల చెల్లింపులు లేకపోవటం వలన ప్రతి ఉద్యోగి, పెన్షనర్ 1,00,000 రూపాయల మేర నష్టపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికే అనేక మంది రిటైర్డ్ ఉద్యోగులు బకాయిలు అందుకోకుండానే మరణించటం బాధాకరమని పేర్కొన్నారు. ఇక కమిటీ తీర్మానాలు చూసినట్లయితే, వచ్చే 3 నెలల్లోపు ఉద్యోగుల ఆర్థిక, ఆర్థికేతర సమస్యలపై ముఖ్యమంత్రి లేదా ఆయన నియమించే మంత్రివర్గ ఉపసంఘం చర్చించాలి. రాష్ట్రంలోని 26 జిల్లాల్లో ఏపీజేఏసీ అమరావతి మ్యాన్, ఉమెన్ విభాగాల కమిటీలు పూర్తి చేయాలని నిర్ణయం. ఇక 7,000 కాంట్రాక్ట్ ఉద్యోగులను క్రమబద్ధీకరించాలి. అవుట్సోర్సింగ్ సిబ్బందికి సంక్షేమ పథకాలు వర్తింపచేయాలి. గ్రామ వార్డు సచివాలయాల ఉద్యోగులకు సీనియారిటీ ప్రకారం పదోన్నతులు కూడా ఇవ్వాలి. ఆర్టీసీ ఉద్యోగులకు ఆగిపోయిన పదోన్నతులు, పెన్షనర్లకు రేషన్ కార్డులు మంజూరు చేయాలి. ఇక మహిళా ఉద్యోగినులకు 2 సంవత్సరాల చైల్డ్ కేర్ లీవ్ కల్పించాలి. ఈ సమావేశంలో అనేక మంది రాష్ట్ర ఉద్యోగుల సంఘాల నాయకులు పాల్గొని ఉద్యోగులు, పెన్షనర్ల సమస్యలను తక్షణమే పరిష్కరించాలని ప్రభుత్వాన్ని కోరారు. ఉద్యోగుల సమస్యలను విస్మరిస్తే ఉద్యమాలకే దిగాల్సి వస్తుందని జేఏసీ అమరావతి హెచ్చరించింది.